హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అలా అయితే కుల్ఫీ ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇలా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకొని ఇష్టంగా తినేసొచ్చండి. ఇంకా అయితే ఒక హాఫ్ లీటర్ పాలని స్టవ్ ఆన్ చేసి దాని గిన్నెలో వేసుకొని పాలని మరిగించాలి. తర్వాత అయితే కస్టర్డ్ పౌడర్ అయితే తీసుకున్నాం. 2 స్పూన్లు ఒక పావు కప్పు పాలను తీసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని దాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి డ్రై ఫ్రూట్స్ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఒక 10 జీడిపప్పులు తీసుకోవాలి. అలాగే 10 బాదం పప్పుల్ని కూడా తీసుకోవాలి. 2 యాలక్కాయలని కూడా తీసుకొని వీటన్నిటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా పట్టుకోవాలి మిక్సీ. ఇదిగోండి, ఇలాగా పొడిని అయితే రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే పాలని మరిగించుకోవాలి బాగా. ఇదిగోండి, ఇలాగ మరుగుతున్నాయి చూడండి. ఇదిగోండి, ఇలాగ మరుగుతున్నాయి. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. ఇదిగోండి చూడండి, ఇలాగా పాలన్నీ మరుగుతున్నాయి. ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మరుగుతున్న పాలల్లోకి ఒక 2-3 స్పూన్ల పంచదారను వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగ పంచదారని వేసుకోవాలి. పంచదార అంతా పాలల్లో కరిగిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఒక 3-4 నిమిషాలు బాగా కలుపుకోవాలి పాలన్నింటిని కూడా. ఇదిగోండి, ఇలాగా కలిపేసుకోవాలి. పంచదార అంతా పాలల్లో కరిగిపోయేటట్టు కలుపుకోవాలి. తర్వాత అయితే మనం కలిపి పెట్టేసుకున్న కస్టర్డ్ పౌడర్ని అయితే వేసుకోవాలి.
వేసేటప్పుడు ఒకసారి కలిపేసుకొని వేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కలిపేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుండిద్దండి ఐస్ క్రీమ్ అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఒక 5 నిమిషాలు కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న దాంట్లో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టేసుకున్న డ్రై ఫ్రూట్స్ పౌడర్ని కూడా వేసుకోవాలి. మొత్తం అంతా డ్రై ఫ్రూట్స్ పౌడర్ని వేసుకోవాలి. వేసేసుకొని వీటిని కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం అంతా పాలల్లో కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి ఉండలు లేకుండా. అండి, బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఒక 2 నిమిషాలు కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇదిగోండి, ఇలాగా మొత్తం అంతా కలిసిపోయేటట్టు కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కలిసిపోయిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఇదిగోండి, ఇలాగా ఐస్ క్రీమ్ బౌల్స్ ఉంటే దీంట్లో వేసుకోవచ్చు, లేకపోతే గ్లాస్లో అయినా వేసుకోవచ్చు. ఇలాగ ఐస్ క్రీమ్ బౌల్స్లో వేసేసుకొని వీటికి మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా మొత్తం అంతా వేసుకొని వీటిని అయితే మూత పెట్టేసుకోవాలి. వీటిని పెట్టేసుకోవాలి మూత. తర్వాత మిగిలింది గ్లాస్లో వేసుకొని ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగైతే కుల్ఫీ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో చాలా అంటే చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ప్లీజ్. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్.